హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు త్రీ సిక్స్టీ మాల్ దగ్గరికి వెళ్తున్నాను. సో అది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, బయట పార్కింగ్ ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది, దాని లోపల ఏమేమి ఉంటాయి, ఏం షాపింగ్లు ఉంటాయి, ఏమేమి రెస్టారెంట్లు ఉన్నాయి, అవన్నీ వీడియో తీసి నేను మీకు చూపిస్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లస్ మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో ఈ త్రీ సిక్స్టీ మాల్ అనేది సిక్స్త్ నెంబర్ రోడ్డుకి పక్కన సౌత్ సుర్రాలోని జహ్రా అనే మందకాల అంటే ఏరియాలో ఉంటుంది ఇది. సో చాలా బాగుంటుంది చూడండి. బయట చెట్లు, ఈ పార్కు, వాటర్ ఫాల్స్ లాగా ఎంత బాగున్నాయో, నీళ్ళు పైకి వస్తున్నాయి. సో నైట్ టైంలోనే బాగుంటుందని ఈ వీడియో నేను నైట్ టైంలోనే చేస్తున్నాను. చూడండి బయట వ్యూ అదిరిపోయింది అట్లాగే. సో లైటింగ్లలో చాలా అందంగా ఉంటుంది కదా, ఇంకా అట్రాక్షన్గా ఉంటుంది కదా. సో దానికని నేను నైట్లో తీస్తున్నాను వీడియోని. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. చాలా మంచి మంచి విషయాలు, మంచి మంచి ప్లేసులు ఉన్నాయి, చూపిస్తాను. సో ఇప్పుడు మనం పార్కింగ్లోకి వెళ్తున్నాము. సో ఇది ఈ త్రీ సిక్స్టీ మాల్ రౌండ్కి మొత్తానికి అన్ని చోట్ల గేట్లు ఉంటాయండి. ఏ పక్క నుంచైనా పోవచ్చు, కానీ పార్కింగు బయట ఉంటుంది, సో లోపల ఉంటుంది. బయట వచ్చి ఫ్రీ అనమాట, లోపల వచ్చి పెయిడ్, అంటే మనం డబ్బులు కట్టాలి గంట గంట అనేసి. సో అట్లా అనమాట. సో పార్కింగ్ కోసం చూస్తున్నాను, ఎక్కడ ఖాళీయే లేదు. చాలా చాలామంది జనాభా వచ్చున్నారు, ఎందుకంటే రంజాన్ తర్వాత వచ్చిన ఫస్ట్ శుక్రవారం కాబట్టి అస్సలు ఖాళీయే లేదు ఎక్కడ ప్లేసు. సో ఎక్కడ ఉంటుందని చూసి అక్కడ పెట్టేదానికి వెళ్తున్నాను. అసలు ఖాళీయే లేదు ఎక్కడ కూడా. సో ఇక్కడ ఎక్కడ పార్కింగ్ ప్లేస్లో ఉంటుందో అక్కడే పెట్టుకోవాలండి, ఎక్కడంటే అక్కడ ఆపకూడదు, ఫైన్ వేస్తారు. ఫైన్ అంటే మామూలుగా ఉండదండి, ఖచ్చితంగా ఇరవై వేలు పైనే ఉంటుంది ఫైన్ అంటే. సో ఇది బయట చూడండి ఎంత బాగుందో బయట వ్యూ. అక్కడ చూడండి త్రీ సిక్స్టీ మాల్ అనేసి లోగో ఒకటి కనిపిస్తుంది, టీవీ లాగా పెద్దది. నా తెలిసి పెద్ద స్క్రీన్ ఇదే అనుకుంటా. చాలా బాగుంది కదా బయట, అసలు వ్యూ అదిరిపోయింది. సో ఇంకా మనం లోపలికే బయలుదేరుతాం రండి. సో ఇదే అండి ఎంట్రన్స్ ఇదే. సో ఇది ఒకటి ఉండదు, ఇంకా చాలా ఉన్నాయి గేట్లు. సో ఇదొక గేట్ అనమాట. చూసారా, ఎదురంగా ఒక చిన్న బండి ఒకటి వస్తూ ఉంది. ఈ బండిలో వచ్చి నడవలేని వాళ్ళు వాళ్ళ కార్ దగ్గరికి తీసుకెళ్తుంది ఈ బండి. సో వాళ్ళకి ఎంతో కొంత ఇస్తే వాళ్ళే తీసుకెళ్తారు. ఈ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. చూడండి వెళ్తున్నారు.
సో ఇది లోపల పార్కింగ్ అనమాట. సో చూడండి ఎంత పెద్దదిగా ఉందో. సో ఈ త్రీ సిక్స్టీ మాల్ అనేది రెండు వేల తొమ్మిదిలో ఆగస్టులో ఓపెన్ అయిందండి. అప్పుడు ఓపెన్ చేశారు. దీని లోపల షాపింగ్ మాల్లే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి. బట్టల అంగళ్ళు, నగల అంగళ్ళు, అలాగే సినిమా హాళ్ళు కూడా ఉన్నాయి. సినిమా నేను ఫస్ట్ చూసిన ఇక్కడికే వచ్చానండి. నేను సినిమా చూడటానికి ఫస్ట్ ఇక్కడికే వచ్చాను. అది ఏ సినిమా అనేది నేను తర్వాత చెప్తాను. ఆ సినిమా హాల్ కూడా చూపిస్తాను. సో ఇది గేట్ అనమాట. ఇది గేట్ నెంబర్ ఫోరు. ఎక్కువ మంది ఈ గేట్ నుంచే వస్తారు. చూడండి, గ్లాస్ ఆటోమేటిక్గా అవే తెరుచుకుంటున్నాయి. సో ఈ గేట్ ఎంట్రన్స్లో సెక్యూరిటీ ఉంటాడు. మన హ్యాండ్ బ్యాగ్లో అవన్నీ ఇక్కడ వాళ్ళు చెకింగ్ చేస్తారు. స్కానర్ ఉంటుంది. సో బ్యాగ్ లేకుంటే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు. సో ఈ కిందకి వెళ్తే సూపర్ మార్కెట్ ఉంటుంది. దీన్ని నేను తర్వాత లాక్ చేస్తాను. సో ఫస్ట్ చూడండి హ్యాండ్ బ్యాగులు. ఇది బ్రాండ్ అనమాట. బ్రాండ్ న్యూ డీకేఎన్వై అనమాట ఈ బ్రాండు. ఈ బ్రాండ్ ఒక్కొక్క హ్యాండ్ బ్యాగ్ ప్రైస్ ఎంతో చూడండి, చూపిస్తాను. ఇరవై ఏడు వేల రూపాయలు అండి ఒక్కొక్క హ్యాండ్ బ్యాగు స్టార్టింగ్ ప్రైస్ ఇది. సో లోపల ఇంకా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ప్యూర్ లెదరు డీకే చూడండి, ఒక తొంభై తొమ్మిది దినాలు అంటే వంద కేడీలు ఇరవై ఏడు వేలు అండి ఒక హ్యాండ్ బ్యాగు. చూడండి ఇది సో చాలా తక్కువ ఉన్నాయి, ఒక్కొక్కటి చాలా బ్రాండ్ న్యూ అనమాట. ఇది షాప్. ఇది ఎంత నైస్గా ఉందో చూడండి, చాలా బాగుంది. షాపులు కూడా చాలా అన్ని గ్లాసెస్ ఉంటాయండి, ఎందుకంటే మొత్తం కనిపించాలి కదా. సో ఇది హాల్ అండి. చూడండి ఎంత పెద్దదిగా ఉందో, అసలు పైకి చూడాలనిపిస్తుంది. మొత్తం వుడ్ అండి అది. అది బ్రౌన్లో కనిపిస్తుంది కదా, అది వుడ్. కానీ అబ్బా అక్కడ చూడండి ఎంత బాగుందో. అక్కడ ఏదో డ్రెస్ ఒకటి కనిపిస్తుంది, దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చాలా బాగుంది. ఇక్కడ వీడియో తీయ తీయడానికి చాలా కష్టపడ్డాను. సో అందరూ ముస్లిం వాళ్ళు ఉన్నారు. సో బ్యాక్ సైడ్ చూడండి, ఆ డ్రెస్సు చూపిస్తాను ఎంత పెద్దదిగా ఉందో. సెంట్రల్లో దాన్ని వేలాడి తీశారనమాట. ఆ డ్రెస్ వచ్చేసి వీళ్ళు షేకులు యూజ్ చేస్తారు. షేకులు మన డ్రెస్సుల మీద కప్పుకుంటాం కదా, మనం కండువా కప్పుకున్నట్టు దాన్ని కప్పుకుంటారు. సో ఇక్కడ అరబీ వాళ్ళు ఏదో పాట కచేరీ చేస్తున్నారు. సో ఇంకా దగ్గర నుంచి చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్దదో చూడండి. ఇది నాకు తెలిసి రికార్డు కూడా వచ్చి ఉండొచ్చు. సో వెనకాల వచ్చి సింగర్స్ పాటలు పాడడానికి రెడీగా ఉన్నారు. చూడండి సింగర్స్ అందరూ ఒకే డ్రెస్ కోడ్లో ఉన్నారు. సో నేను చాలా భయపడతా తీసినాను. ఇక్కడ యాక్చువల్గా తీయలేరు వీడియో, అసలు తీస్తే ఒప్పుకోరు వాళ్ళు. కానీ నేను తీసాను ఎట్లా అట్లాగా తీసి మీకు అందరికి చూ చూపించాలని తీసానండి. చూడండి బ్యాక్ సైడ్ డిస్ప్లే పెద్దది, హాల్ ఎంత బాగుందో చూడండి లోపల.
సో ఇదేదో కూర్చుందామని దీని మీదకి వస్తే దీ దీని మీద వాటర్ చూడండి వస్తూ ఉంది, పైకి వస్తుంది అనమాట. ఇదొక డిజైన్ ఇది. సో లోపల అక్కడక్కడ చెట్లు కనిపిస్తున్నాయి. ఒరిజినల్ అండి ఈ లోపల పెంచోటి. ఇవి కూడా నేను ప్లాస్టిక్ అనుకున్నాను, ఇవి కూడా ఒరిజినల్ అను ఆకులు. ఇవి వచ్చి వీటికి ఎండ అవసరమే లేదండి, ఇవి న్యాచురల్గా గాలి వస్తాయి, మా మంచిది ఇంట్లో ఉంటే హెల్త్కి. సో త్రీ సిక్స్టీ లోగో కనిపిస్తుంది చూడండి పైన. సో ఇంకా మనం అటు లోపలికి వచ్చాము. అందరు ముస్లిం వాళ్ళే తిరుగుతూ ఉన్నారు. చాలా భయం భయపడుతున్నాను ఎవరన్నా తిడతారేమోనని. సెక్యూరిటీ వాళ్ళు కూడా చూశారు, ఏం అనలేదు మరి. సో ఇప్పుడు మనం కొంచెం పైకి వెళ్దాం రండి ఫస్ట్ ఫ్లోర్కి. ఎక్సలేటర్ మీద ఎక్కినా అదే తీసుకెళ్ళిపోతూ ఉంది. ఇవి మనం చూసే ఉంటాం అన్ని చోట్ల. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం అనమాట. చూడండి ఈ లోపల ఎట్లా ఉందో. ఈ సెంటర్ అట్రాక్షన్ అనమాట ఇదే అనమాట. చూడండి ఇవి బెలూన్స్, మనం తిరణాలలో పొడవుగా బెలూన్స్ సన్నగా ఉంటాయి కదా, అవి ఊదిస్తారు కదా, అవి ఎట్లా లాగామంటే సౌండ్ వస్తుంది పరక్ పరక్ అని, అట్లాంటివి అనమాట. అవన్నీ ముడేసి ఉండకున్నారు వీళ్ళు. చూడండి ఎంత అట్రాక్షన్గా ఉందో. దాని సెంటర్లో ఈ వేలాడి తీ తీశారనమాట. చూడండి పైకి పైన వచ్చి సినిమా హాల్ ఉంది, చూపిస్తాను. ఇది చాలా బాగుంది. సెంటర్లో కదలకుండా దాన్ని తాళ్ళేసి కట్టేశారు. సో ఇది గ్యాప్ చూడండి, ఈ కంపెనీ బ్రాండ్ అనమాట, బట్టల బ్రాండ్ ఇది గ్యాప్. ఈ షోరూము ఓన్లీ కువైటోళ్ళు మాత్రమే దీంట్లో ఇవి తీసుకుంటారండి, వాళ్ళు తక్కువగా తీసుకోరు. సో అషుమ్యాన్ అంట, ఇది వచ్చి కాఫీ షాపు, చిన్న షాప్ ఇది. ఇది గ్యాప్ బ్రాండ్ అనమాట. మామాస్ అండ్ పాపాస్, ఇది పిల్లలు పుట్టిన పిల్లలకు కూడా బ్రాండ్లో ఉన్నాయండి బట్టలు. చూడండి చూపిస్తాను. చిన్నపిల్లలకి బట్టలు, అప్పుడే పుట్టిన పిల్లలకి బట్టలు, ఉయ్యాళ్ళు అవన్నీ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ. చూడండి ఎంత బాగుందో. ట్రాలీ ఆ పిల్లల్ని దాంట్లో పెట్టి తోసుకెళ్తారు. సో ఇది చూడండి ఇంకొకటి రెస్టారెంట్ చాలా అట్రాక్టివ్గా ఉంది ఇది పింక్ డైమండ్లో. ఇది చూ చూడండి మన ఇండియా రెస్టారెంట్ ఆశస్ అంట, ఇండియన్ రెస్టారెంట్ ఇది. చూడండి ఎంత పెద్దదిగా ఉందో కువైట్లో మన ఇండియన్ రెస్టారెంట్. దీంట్లో కూడా జనాలు బాగున్నారు. ఈ పోస్టులు డిజైన్గా చాలా బాగున్నాయి చూడడానికి. చూడండి ఎట్లా ఉందో. దీనికి డోర్ లేకుండా ఈ పూసలతోనే డిజైన్ చేశారు బయట. లోపలికి వెళ్ళాలంటే అవి తీసుకొని లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడ కూడా మన ఇండియా ఉన్నాయి. ఇక్కడ చూడండి సెంటర్ ఫుల్గా స్క్రీన్లు కింద నుంచి పై దాకా సై సైడ్లో ఇక్కడంతా ఈ పర్ఫ్యూమ్ యాడ్ వస్తూ ఉంది ఛానల్ అని. చూడండి ఎంత బాగుంది బ్యాక్గ్రౌండ్, అదిరిపోయింది కదా. ఇది డైరెక్ట్గా చూస్తే బాగుంటుంది. చూడండి జనాలు చాలామంది ఉన్నారు. అందరూ ఆ పడిగేట్ల మీద సింగర్స్ పాటలు పాడుతూ ఉన్నారు, వింటూ ఉన్నారు అందరూ. సో ఇది చూడండి, ఇది ఇంకో హాలు లోపలనే. చూడండి ఎంత ఇదంతా ప్లైవుడ్ అనమాట. చూడు ఎంత డిజైన్గా ఇచ్చేసారో, చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ వ్యూ కూడా అదిరిపోయింది అసలు. మీరు ఎవరన్నా ఈ త్రీ సిక్స్టీ మాల్కి కువైట్లో ఉన్న వాళ్ళు వచ్చింటే కామెంట్ చేయండి. చూడండి అందరూ ఆ స్టెప్స్ మీద కూర్చొని పాటలు పాడుతూ ఉంటే సింగర్స్ వింటూ ఉన్నారు. అరబీ పాటలు చాలా బాగుంటాయి వినేదానికి, కొంచెం లైవ్ మ్యూజిక్ అనమాట అది. వాళ్ళే ఆర్కెస్ట్రా లాగా పాటలు పాడుతూ ఇది చేస్తుంటారు. సో దీని లోపల చూడండి. సో ఇది వచ్చి పర్ఫ్యూమ్ అనమాట, Al Jazeera perfumes, brand new అనమాట, లగ్జరీ పర్ఫ్యూమ్స్ ఇవి. ఇవి వచ్చి డిస్ప్లే దాని లోపల వచ్చి లోపల ఏమేమి షాపులు ఉన్నాయి అన్నీ డిస్ప్లే అవుతాయి. సో ఇది ఒక కాఫీ రెస్టారెంట్ కింద చూడండి. ఇక్కడ నుంచి ఆ డ్రెస్సు చూడండి, సెంట్రల్ అట్రాక్షన్గా ఎంత బాగుంది, అది చాలా బాగుంది కదా నిజంగా. ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం అదిరిపోద్ది. సో తిరిగినంత ఉందన్నమాట. అన్నీ ఉన్నాయి, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి, లగ్జరీ రెస్టారెంట్లు, బ్రాండ్ న్యూ అన్నీ ఉన్నాయండి. I boutique ఇది. సో స్పెట్స్ చూడండి, గుచ్చి మనకు తెలిసే ఉంటుంది. స్పె స్పెట్స్లో ఈ బ్రాండ్ అనమాట. ఎక్స్పెన్సివ్ ఫుల్గా, చాలా ప్రైస్ ఎక్కువగా ఉంటాయి. ప్రెస్టేజ్ కన్నా కొంటారు వాళ్ళు, కువైట్ వాళ్ళు. ఇక్కడ ఇదొక ఇంకో హాల్ దాని లోపలనే చూడండి. ఇది ఇది చూడండి ఎంత బాగుందో. కింద మ్యాట్ వచ్చి ఇదేశారు, మ్యాట్ సగం టైల్స్ అనమాట. చాలా అట్రాక్టివ్గా ఉంది చూడడానికి ఇక్కడ నుంచి. సో అక్కడక్కడ అవి కనిపిస్తున్నాయి కదా, అవి పర్ఫ్యూమ్ షాప్స్ అనమాట. అవి ఓపెన్గా పెట్టి అమ్ముతున్నారు. దాంట్లో కూడా ఇద్దరున్నారు, వాళ్ళకి లక్షలలో ఉంటాయి పర్ఫ్యూమ్. పర్ఫ్యూమ్స్ వచ్చి బాగా కాస్ట్లీ కాబట్టి ఎక్కువగా ఉంటాయి. సో ఇక మనం పైకి వెళ్తున్నాం సెకండ్ ఫ్లోర్కి. నెక్స్ట్ మీద ఎక్కాను, అవి పైకి తీసుకెళ్ళిపోతా ఉన్నాయి చూడండి. ఆ పక్క వచ్చే వాళ్ళకి, ఈ పక్క పోయే వాళ్ళకి. ఇదేనండి cinema hall section. Second floor అంతా సినిమా హాల్సేనండి. చూడండి ఎంతమంది సినిమా, కువైట్లో సినిమా హాల్ ఉన్నాయా, మన తెలుగు సినిమాలు వస్తాయని చాలామంది అడిగారు. ఇక్కడ కూడా రిలీజ్ అవుతాయండి. ప్రస్తుతానికి మన తెలుగు సినిమాలో ఏమన్నా, మన ఇండియా సినిమాలు ఏమన్నా ఉన్నాయో చూద్దాం. చూడండి, ఫోర్ డిఎక్స్ డాల్బీ సినిమా. సో ఇక్కడ ఎక్కువగా కార్టూన్ సినిమాలో చూస్తారు కువైట్ వాళ్ళు. సినీస్కేప్ చూడండి బయట వ్యూ ఎలా ఉందో.
చాలా బాగుంది. ఎక్కువగా కువైటోళ్ళే వస్తారు ఇక్కడికి, పిల్లలు వాళ్ళు. సినీస్కేప్. సో మన ఇండియా సినిమా ఏదైనా ఉందని చూశాను. చూస్తే ఇక్కడ అక్షయ్ కుమార్ గారిది ఏదో సినిమా ఒకటి హిందీ అనేది హిందీది అది జరుగుతుంది అనమాట. సో షో టైమింగ్స్ కూడా అక్కడ చూపిస్తున్నారు. సో ఇక్కడ ఇస్తారు. మనం ఫోన్లలో కూడా దీనికి సపరేట్గా యాప్ ఉంది, అక్కడ కూడా మనం బుక్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడికి వచ్చి చూడండి, ఈ డిస్ప్లేలు కనిపిస్తున్నాయి కదా చూడండి, ఇక్కడికి వచ్చి కూడా మనం సినిమా టికెట్స్ అవి బుక్ చేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు ఓపెన్ చేసి. సినీస్కేప్ కనిపిస్తుంది కదా, ఎల్సిడి టీవీ ఒక ట్యాబ్ లాగా, కింద వచ్చి ఏటీఎం మిషను. మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడు స్వైప్ చేసుకుంటే ఇది అవుతుంది అనమాట, డబ్బులు అక్కడ పే చేయొచ్చు. సో చూస్తున్నాను, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాను లాంగ్వేజ్. సో డిస్ప్లే చాలా బాగుందండి, ముచ్చటగా పెద్దది స్క్రీన్. చూడండి, మూవీస్ అన్నీ వచ్చాయి. మొత్తం ఎనిమిది షోలు జరుగుతున్నాయి. అన్ని షోలు ఏ రోజు ఏ షో ఎన్ని ఉన్నాయి. నేను అక్షయ్ కుమార్ గారిది ఓపెన్ చేశాను చూడండి, సినీస్కేప్ త్రీ సిక్స్టీ మాల్ అనేసి ఉంది. ఆ షో టైమింగ్స్ కూడా ఉన్నాయి. సో మనం ఈ ప్రాసెస్ కానీ ఓకే చేస్తే మనకి టికెట్ వస్తుంది, ఆ పే చేయొచ్చు, దాని అమౌంట్ ఆ కార్డులో పే చేయొచ్చు. ఆ టికెట్ తీసుకుని ఇంకా మనం అట్లా లోపలికి వెళ్ళచ్చు. చూడండి ఎట్లా వెళ్ళాలో చూపిస్తాను, పక్కనే ఉంది ఎంట్రన్స్. ఇదిగో ఇట్లా అండి, ఇట్లా లైన్లో వెళ్తున్నారు చూడండి. ఆ మార్జిన్లో అందరూ వరుసగా వెళ్ళాలి. ఆ గేట్ దగ్గర టికెట్ చెక్ చేసి ఆమె లోపలికి పంపిస్తారు. చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ సినిమా ఇక్కడ చూసింది వచ్చి నాన్నకు ప్రేమతో అండి. నేను వచ్చిన కొత్తల్లో వచ్చాను ఇక్కడికి, నాన్నకు ప్రేమతో సినిమా చూసాము. అది మా ఫ్రెండ్స్ మా ఊరోళ్ళతోటే. చాలా బాగుంది. హాల్ కూడా చాలా నీట్గా, చాలా డీటెయిల్స్ బాగుంది, సౌండ్ ఎఫెక్ట్ అన్నీ బాగున్నాయి. సరే అని చెప్పి నేను కిందకు వస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఆ డ్రెస్సు ఎంత క్లియర్గా కనిపిస్తుందో, ఎంత దూరం నుంచి కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి. సెంట్రల్ అట్రాక్షన్ లాగా ఉంది అది. సో ఇది ఆన్ టైం జువెల్ అంట, జువెల్. ఇవి వచ్చి ప్లాటినం అనుకుంటున్నా నేను. సో ఇక్కడ బ్రాండ్స్ కూడా ఉన్నాయి, క్యాసినో ఇవన్నీ ఉన్నాయి. సో వాచెస్ అండి ఇవి చూడండి, బ్రాండ్ న్యూ వాచెస్. వీటి పేర్లు కూడా మనకి చదవడానికి రావడం లేదు. సో దీని ప్రైజ్ ఎంతో చూపిస్తాను చూడండి, చాలా ఎక్కువ ఉన్నది ప్రైస్. ఆ వాచ్ చూడండి ఎంత సింపుల్గా ఉందో, దాని ప్రైస్ మాత్రం యాభై ఐదు వేల రూపాయలు అండి మన ఇండియన్ రూపీస్లో. రెండు వందల పంతొమ్మిది కేడీలు యాభై ఐదు వేలు. అందులో అసలు ఇందులో ఏంది అంత స్పెషాలిటీ ఏముందో మనకి తెలియదు, కానీ చాలా కాస్ట్లీ అయితే మాత్రం ఉన్నాయి వాచెస్.
సరే అని చెప్పేసి నేను కిందకి దిగుతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. సో ఇది వచ్చి డైమండ్ కలెక్షన్ అనమాట, డైమండ్ ప్లాటినం కలెక్షన్, లేడీస్కి సంబంధించినది. చూడండి చైన్ ఎంత బాగుందో, డైమండ్స్ అనే అనుకున్నాను, డైమండ్స్ ప్లాటినం ఇవి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంట. ఎంత బాగున్నాయో చూడండి అసలు, ఎంత నైస్గా ఉన్నాయో. వెరీ రేర్ పార్టీలకు మాత్రమే వీటిని యూజ్ చేస్తారు. మామూలుగా అయితే ఇక్కడ లేడీస్ అన్నీ అందరూ వచ్చి బుర్కాలు వేసుకుని ఉంటారు. మనం చూద్దామన్నా కూడా చూడలేము. వాళ్ళు ఓన్లీ ఫ్యామిలీ పార్టీలు మాత్రమే వేసుకుంటారు. ఇంకపోతే ఇక్కడ బిఎండబ్ల్యూ షోరూమ్ కూడా ఉందండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో చూడండి కార్లు, బ్రాండ్ న్యూ కార్లు, బిఎండబ్ల్యూ కార్స్ ఇవి అన్ని షోరూమ్ కూడా ఉంది. చాలా బాగుంది కదా. సో ఇక్కడ నుంచి ఈ పక్కనే చూడండి, నేను కిందకు వచ్చాను కదా, ఈ బెలూన్స్ చూడండి సెంటర్స్లో ఎంత అట్రాక్టివ్గా ఉందో అసలు. పై దాకా అనమాట. ఆ పైన వచ్చి సినిమా హాల్ ఉన్నాయి. నేను ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, అద్దరిపోయింది అసలు, మాటలు రావడం లేదు, చాలా బాగుంది. మన ఫ్రెండ్స్ ఎవరు చెప్పడం చెప్పుకోవడానికి ఎవరు లేరు, అన్న అందుకే వీడియో తీసి పెడుతున్నాను. చాలా బాగుందండి, అసలు హైలైట్గా ఉంది అసలు. సో ఇంకా అట్లా లోపలికి వెళ్దాం, ఇంకా ఏమున్నాయో చూడండి. సో ఇదేనండి. ఇంకొంచెం ఇప్పుడు మనం కిందకి వెళ్దాం. సూపర్ మా మార్కెట్, దాని పక్కన షాపులు ఏమున్నాయి, టీవీలు, ఈ ఫ్రిడ్జ్లు అవన్నీ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. బట్టలు, ఫోన్లు అంగళ్ళు, ఇయర్ ఫోన్స్లు, సో అవన్నీ ఉంటాయి. కింద కాఫీ షాపులు అవన్నీ ఉంటాయి, అవన్నీ చూపిస్తాను చూడండి. ఇది సుమారుగా రెండు ఫ్లోర్ల కిందకు ఉన్నది ఇది. చూడండి, వీటి మీద నేను నిలబడితే అదే తీసుకెళ్ళిపోతుంది. వావ్, చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుందో. ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగుందో చూడండి. ఆ లైటింగ్ ఎఫెక్ట్ చూడండి ఎంత పెద్దదో లోపల, అద్దరిపోయిందండి నిజంగా, చాలా బాగుంది. కువైట్లో ఉండే వాళ్ళు ఎవరన్నా వచ్చుంటే ఇక్కడికి కామెంట్ చేయండి. శారీ ఫోర్స్ అంట ఇది చూడండి, ఫుడ్ టు గో. ఇది ఒక చిన్న రెస్టారెంట్ లాగా ఉంది అది, కాఫీ షాపు ఆల్మోస్ట్ చిన్న చిన్నది. ఇక్కడ తీసుకుని ఇక్కడ తింటారు. అక్కడ ఒక నాలుగు టేబుల్ మాత్రమే ఉన్నాయి, చిన్నది. ఇది వచ్చి సూపర్ మార్కెట్ అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం ఉంటాయి. ఇవి వచ్చి ట్రాలీస్, ఇక్కడ నుంచే తీసుకుని ఉంటారు. తీసుకుని ఇంకా లోపలికి పోయి తీసుకుని ఉంటే వెళ్తారు. ఈ సైడ్లలో షాపింగ్లో చూడండి, కాస్టా కాఫీ షాపు ఎంత బాగుందో చూడండి వ్యూ, చాలా అంటే చాలా బాగుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంకా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. పిల్లల టాయ్స్ ఇవి, బొమ్మలు ఆడుకున్నటి.
సో మ్యాక్సిమం వీటిలో అందరూ లే లేడీసే ఉంటారండి. మన ఫిలిపిన్ వాళ్ళు వాళ్ళే ఇక్కడ పనిచేస్తారు. ఇది చూడండి ఫోటో బ్రిక్స్ అనమాట. ఈ బిల్లలు బిల్లలు కరిపించి ఒక బొమ్మలాగా చేస్తారు ఫోటో బ్రిక్స్. చాలా బాగుంది అసలు. దగ్గరికి వెళ్ళి చూశాను, అన్నీ చిన్న చిన్న బిల్లలు వాటిని సెట్టింగ్ చేసి ఫోటోలాగా చేస్తున్నారు. చాలా బాగుంది. So sari four super market అనమాట. త్రీ సిక్స్టీ మాల్లో సూపర్ మార్కెట్ ఇదే పెద్దది. దీని లోపల చూద్దాం ఎలా ఉందో. సో ఈద్ ముబారక్ ఆఫర్ ఇంకా నడుస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ లోపలికి ఎంటర్ అవగానే ఫస్ట్లో ఇదన్నమాట. ఇది సోనీ ప్లే స్టేషను. సో నూట నలభై నూట యాభై కేడీలు అంటే దరిదాపుగా నలభై వేలు ఉంది ప్లే స్టేషను. సో ఇక్కడ ఫోన్స్ కూడా ఉన్నాయి. Galaxy S twenty four ultra మూడు వందల ముప్పై నాలుగు కేడీలు ఉంది. చాలా బాగున్నాయి ఫోన్స్. ఇక్కడ అన్ని ఫోన్లు డి డిస్ప్లేలు పెట్టినారు. ఈ ఫోల్డ్ ఫైవ్ అనమాట ఇది. సో దీని ప్రైస్ చూడండి, లక్ష అరవై నాలుగు వేల రూపాయలు దీని price. Samsung high end model ఇది, చాలా బాగుంది జెడ్ ఫోల్డ్ ఫైవ్. ఇంకపోతే ఇంకా ఇంకొంచెం లోపలికి వెళ్తే ల్యాప్టాప్లు ఉన్నాయి ఇక్కడ. ఎసెసరీస్ అనమాట ఇవి. స్మార్ట్ వాచ్లు తక్కువలలో అంటే ఐదు వందలు స్మార్ట్ వాచ్లు అనమాట. ఫైవ్ హండ్రెడ్లో ఇయర్ ఇయర్ ఫోన్స్, బ్లూటూత్ వైర్లు, ఛార్జింగ్ వైర్లు అన్నీ చిన్న చిన్నవి ఇక్కడ అట్లనే ఓపెన్గానే పెట్టి అమ్ముతున్నారు. ఐఫోన్ కలెక్షన్స్ అండి, ఫిఫ్టీన్ ప్రో. దీని ప్రైస్ కూడా నేను మళ్ళీ చూపిస్తాను వీడియోలో, చూడండి. ఈ ఫుల్ లాక్ చేస్తున్నారు, డిస్ప్లేలో పెట్టి మనకు కావాలంటే వాళ్ళే తీసిస్తారు. ఇవంటి ఫోన్ కేసులు, మొబైల్ కేసులు అన్నమాట ఇవి. సో ఇటు లోపలికి వస్తే టీవీ సెక్షన్ ఉంది చూడండి లోపల, చాలా బాగుంది కదా టీవీలు. ఒకప్పట్లో మనకి ఇండియా కువైట్ నుంచి వచ్చేవాళ్ళు సౌండ్ స్పీకర్లో తెచ్చేవాళ్ళు అండి, పెద్ద పెద్దవి పానాసోనిక్, సోనీ. అవి ఇక్కడ నుంచే కొనేవాళ్ళు. కానీ మా ఊరిలో కూడా చాలామంది కొనున్నారు. అప్పట్లోనే నలభై వేలు యాభై వేలు అండి అది. చూడండి ఇక్కడ రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు. ఏసీలు ఇక్కడ కొంచెం చాలా చీప్గా దొరుకుతాయండి, కొంచెం తక్కువలలో. ఇక్కడ చూడండి స్టవ్లు, మైక్రోవేవ్లు, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి ఇక్కడ. షాపింగ్ మాల్ అంటే ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. అన్ని ప్రైజులు, వాటి అన్నిటి ప్రైజులు కూడా వాళ్ళు అక్కడనే మెన్షన్ చేసేస్తుంటారు. ఇంకా ఇటు లోపలికి పోతే బట్టలు అవి.
ఒకప్పట్లో బాగున్నాయండి త్రీ త్రీ సిక్స్టీ మాల్ అంటే బట్టలు చాలా బాగున్నాయి. ఇప్పుడు అసలు బాగుండట్లేదు, అందువల్ల రావడం కూడా తగ్గించేసినారు. బట్టలు ఏదో ఉన్నాయంటే ఉన్నాయి అంటున్నారు కానీ అసలు క్వాలిటీ లేవు, అన్న అందులో బాగలేవు. సైజులు కూడా ఏవో అసలు క్వాలిటీ కూడా అంతగా బాగున్నట్ల, ఏదో వాడి పడేసి సెకండ్స్లో అమ్మినట్టుగా ఉన్నాయి ఇవి బట్టలు. అస్సలు బాగలేవు. ఈ రేట్లకి ఈ బట్టలకి అసలు మ్యాచింగే లేదు. అసలు నాకైతే నచ్చలేదండి. ఒకప్పట్లో బాగుండేటివి, ఇప్పుడు అసలు ఏం బాగలేవు. ఇటు పక్క వచ్చి బ్రాండ్ న్యూ అనమాట, కొంచెం కాస్ట్లీ ఉన్నాయి అక్కడ సైడ్లలో. ఇవి కూడా కొంచెం చీప్గానే ఉన్నాయి. ఇంక లోపలికి వెళ్తే కాస్మెటిక్స్, వస్తువులు, గ్రాసరీస్ అవన్నీ ఉంటాయి. ఇవి బట్టలు అనమాట. ఇవి మాత్రం కొంచెం చూడటానికి బాగున్నాయి క్వాలిటీగా. పైన క్యాప్స్ ఉన్నాయి, ఒక్కొక్క cap four hundred five hundred దాకా ఉంది. సో తీసుకుందామని చూశాను కానీ నాకు నచ్చిన కలర్లో లేదు, బ్లాక్లో బాగలేదు. సో ఇది చూడండి, ఎక్సైట్ ఎక్సైట్ అనమాట. ఓన్లీ మొబైల్స్ అనమాట. ఎలక్ట్రికల్ సామాన్లు మాత్రమే అమ్ముతారు ఇక్కడ. ఇది మన ఇండియాలో కూడా ఉంటాయి ఇవి. చూడండి లోపల వెళ్దాం. ఎక్సైట్ ఇది ఒకప్పట్లో లేదు, ఇప్పుడు ఓపెన్ చేశారండి ఒక వన్ ఇయర్ క్రితం. సో స్టార్టింగ్లోనే సామ్సంగ్ మొబైల్స్ ఉన్నాయి. S twenty four ultra four hundred K D అండి, చాలా బాగుంది. సో లక్ష ఎనిమిది వేల రూపాయలు. జెడ్ ఫోల్డ్ ఫ్లిప్ అన్నీ ఆల్మోస్ట్ ఉంటాయి. ఇవి వచ్చి ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో లక్ష ముప్పై వేల నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. జీబీని పట్టించి ప్రైజ్లు ఉన్నాయి అన్నమాట. సో చాలా బాగుంది చూడండి. ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ చాలా పెద్దదిగా ఉంది. ఇది ఫిఫ్టీను. సో ఇక్కడ చూడండి జేబీఎల్, నాకు ఇష్టమైన బ్రాండు జేబీఎల్ బ్రాండు. ఎనిమిది వేల రూపాయలు అండి ఇవి ఇయర్ ఫోన్స్, ఇయర్ బడ్స్ చూడండి. ఇంకా కొంచెం ఏడు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు ఉన్నాయి. సౌండ్ ఎఫెక్ట్ కానీ క్వాలిటీ కానీ బాగున్నాయి. ఇవి వచ్చి థర్టీ కేడీ తొమ్మిది వేల రూపాయలు ఇవి. హెడ్ ఫోన్స్ ఇవి, ఇవి కూడా అదే ప్రైస్లో ఉన్నాయి ఆల్మోస్ట్. చూడండి ఎన్ని అన్ని కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఐఫోన్ యాపిల్ మ్యాక్ బుక్ అనమాట, కంప్యూటరు సిస్టమ్. ఇది కూడా మంచి క్వాలిటీ బ్రాండ్ న్యూ అనమాట, లేటెస్ట్ మోడల్ ఇవి. వీటి ప్రైస్ కూడా ఒకసారి చూపిస్తాను. చాలా సిమ్ స్లిమ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఐఫోన్ అంటేనే కాస్ట్లీ అసలు, బ్రాండ్కే ఆ బ్రాండ్కే క్వాలిటీ ఎక్కువ. సో ఇది చూడండి మౌస్ చాలా ముచ్చటగా ఉంది. కీబోర్డ్ చూడండి చాలా సింపుల్గా ఉంది. సో దీని ప్రైజు కనిపించట్లేదు. ఫైవ్ హండ్రెడ్ నైంటీ నైన్ అంటే లక్ష అరవై రెండు వేల రూపాయలు ఉంది ఇది స్టార్టింగ్. దీనికి ఇంకా పైకి పోయి ఇంకా ఎక్కువగానే ఉంటాయి. చూడండి ఎంత స్లిమ్గా ఉంది అసలు, మన ఫోన్ అంత స్లిమ్లో ఉంది. ఇది లేటెస్ట్ మోడల్ అనుకుంటున్నాను నేను.
చూడండి ఎంత బాగుందో. <laughs> ఫ్యూచర్లో మనం కూడా దీన్ని కొనేంత స్టేజ్ రావాలన్న దేవుణ్ణి కోరుకోండి. సో టీవీస్ అండి, సామ్సంగ్ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ నాలుగు వందల నలభై ఒక్క దినారు ఉంది. దీని ప్రైస్ వచ్చి లక్ష పంతొమ్మిది వేల రూపాయలు మన ఇండియన్ ప్రైస్లో. క్యూఎల్ఈడి సిక్స్టీ ఫైవ్ ఇంచెస్, దీని పక్కన ఎయిటీ ఫైవ్ ఇంచెస్ ఉంది. Q L E D brand new crystal H D అంట సామ్సంగ్లో బ్రాండ్ న్యూ. దీని ప్రైస్ కూడా చూపిస్తాను చూడండి. నాలుగు వందల డెబ్బై దినార్లు అంటే లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు సుమారుగా ఉంది. చూడండి ఎంత రేట్లలో ఉన్నాయి. ఓకేనండి, తీసుకునేసినాను. ఇంకా ఆడికాడికి అయిపోయింది షాపింగ్, తిరిగాను. ఇంకా ఇది పార్కింగ్ అనమాట. చూడండి ఎంత దూరంలో ఉంది నా కారు. అక్కడ ఎక్కడనో మాల్ ఉంటే ఇంత దూరంలో వచ్చి నేను కారు పెట్టుకున్నాను. చాలా పెద్దదన్నమాట పార్కింగ్. సో ఈ పార్కింగ్లో ఇంత దూరం వచ్చే దానికి వాళ్ళు అక్కడ నుంచి చిన్న చిన్న బండ్లల్లో డ్రాప్ చేస్తారు. సో ఇక్కడ డ్రైవర్లకి ఒక షెల్టర్ వేసారండి, డ్రైవర్లకి కూర్చోవడానికి షెల్టర్ లాగా కుర్చీలు వేశారు. ఇక్కడికి వస్తారనమాట డ్రాపింగ్ పాయింట్, పికప్ పాయింట్. చూడండి ఎంత లోపలికి ఉందో. సో అయిపోయిందండి నా షాపింగ్ అంతా చూసేసుకున్నాను. సో ఇంకా బయలుదేరుతున్నాను ఇంటికి. ఇదే బయటికి వెళ్ళడానికి దారి, ఎగ్జిట్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ చూడకుంటే చూడండి. చాలా కష్టపడి ఈ వీడియో చేశానండి. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Okay friends, bye, good night to all.